పిల్లంక గ్రామంలో కొలువైన నూకాలమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ఏ గడప త్రొక్కినా వారు పడుతున్న ఇబ్బందులు చెబుతూ ప్రభుత్వం పెంచిన నిత్యావసర వస్తువులు, కరెంటు, బస్ ఛార్జీలు ఇష్టారాజ్యంగా పెంచి సామాన్య ప్రజలకు తూట్లు పొడిచి బటన్ నొక్కితే ఏం లాభం అంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు. బుచ్చిబాబుకు అడుగడుగునా హారతులు పడుతూ స్వాగతించారు. ప్రచారంలోని భాగంగా గోవలంక, ఇంజరం ఇతర ప్రాంతాల్లో జోరుగా ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కెమెరా మేము కూడా తీసుకోవాలా?
తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు పోటీ చేస్తామా? రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్ వేయాలి, రెండు సైకిల్ వేయాలి.
పైకట్టు జెండా, జెండా పైకట్టు. ఆ చెయ్యలగలగాను చెయ్యలగాను.
మన బాలయోగి గారి అబ్బాయి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారు, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తాను. మీరు అందరూ ఆర్థికంగా ఆశీర్వదించాలి. పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులుగా మీ మీ గ్రామానికి వచ్చే పెదగోవలం గ్రామానికి.
మీ అందరూ పెద్ద మనసుతో రెండు ఓట్లు సైకిల్ వేసి హరీష్ గారిని పార్లమెంట్కి, నన్ను అసెంబ్లీకి పంపినట్టయితే గతంలో మనం ఈ గ్రామానికి అభివృద్ధి ఏ విధంగా చేసామో, మన ఎస్సీలకి కార్పొరేషన్ రోడ్లు ఇచ్చాం, ఎస్సీ సప్లై నుంచి రోడ్లు వేసాం, విదేశీ ఇల్లు ఇచ్చాం, ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఇచ్చాం, మరుగుదొడ్లు అంటే మరుగుదొడ్లు ఇచ్చాం, ఇంటింటికి గ్యాస్ ఇచ్చాం, ప్రతి వీధికి ఎల్ఈడి బల్బులు వేసాం, చంద్రన్న బీమా ఇచ్చాం, పెళ్లి చేయబడి పెళ్లి కానుక ఇచ్చాం, ఇన్ని స్కీమ్స్ ఇచ్చాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీ, పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు. మరి అదేవిధంగా ఎంతమంది పిల్లలు చదువుకున్నా అంతమందికి పదిహేను వేల రూపాయలు. మరి ఇవన్నీ కూడా మంచి స్కీమ్స్ అన్ని కూడా పెట్టారు కాబట్టి మీరు అందరూ.
పెద్దలకి అలాగే గోలం ప్రజానీకానికి అందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఏంటంటే ఈ గ్రామంలో ఎప్పుడు కూడా లాస్ట్ టైం కూడా మనకి ఫార్టీ పర్సెంట్ ఓటు జరిగింది, మనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. కానీ ఈ రోజున మనం మేము అనుకున్నది ఏంటంటే సిక్స్టీ ఫార్టీ చేద్దామని ఈ గ్రామంలో, ఈ దళిత గ్రామంలో సిక్స్టీ ఫార్టీ ఓటింగ్ మనం తీసుకొస్తే మొత్తం నియోజకవర్గంలో బుచ్చిబాబు గారికి నలభై వేల ఓట్ల మెజార్టీ వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. యాక్చువల్గా ఈ రోజు ఇక్కడ చాలా జాయినింగ్లు ఉన్నాయి. కానీ ఏంటంటే పంతొమ్మిదో తారీఖు బాగుంది కాబట్టి ఇక్కడ నుంచి చాలా మంది బుచ్చిబాబు గారు, హరీష్ బాబు గారు సమక్షంలో జాయిన్ అవుతారు. Thank you.
ఒకరు డాక్టర్ మాస్క్ అడిగినందుకు వాడిని పిచ్చోడు చేసి చంపేయడం జరిగింది. ఒకరు మాస్క్ పెట్టుకోలేదని చెప్పి వాడిని కొట్టి చంపేయడం జరిగింది. ఇలా దళితుల మీద ఎన్ని అత్యాచారాలు జరిగాయో మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం ఒకటే ఓటు గురించి మాయ మాటలు చెప్తుంది తప్పించి ఎక్కడా కూడా ప్రజల పక్షాన ఉండదు, ప్రజల సమస్య సమస్యలు పరిష్కరించరు. ఇదంతా కూడా ఎవరైనా ఎక్కువ మాట్లాడితే, ఎవరైనా ప్రభుత్వం మీద వేలు చూపిస్తే వాళ్ళు బెదిరించాలి, వాళ్ళ సంక్షేమ పథకాలు కట్ చేయాలి. ఈ భయపడ్డాలు ఇంకెప్పుడు కొనసాగవు. రేపన్నాడు మీరందరూ ఇక్కడ స్థానికంగా కేటాయించిన ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు గారికి ఓటేయండి. ఖచ్చితంగా దళితులకు జరిగిన అన్యాయాన్ని న్యాయం చేసి చూపించే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మీ అందరికీ మీ అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు ఏ విధంగా మా నాన్నగారు మీ అందరితో కలిసి ఉన్నారో అదే విధంగా నేను కూడా మీ అందరితో కలిసి నడుస్తానని ఆయన అనుకున్న కోరికల్ని ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని బంగారు కోనసీమ, అలాగే ఇక్కడ అనుకున్న రైల్వే ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అటువంటి మంచి ప్రజానీకం మధ్య వచ్చి నేను ఇరవై సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు ఇరవై ఏళ్ళు పూర్తయినప్పుడు నేను నేను తాళ్ళ నియోజకవర్గం వదిలేసి తాళ్ళ వదిలేసి తాళ్ళలో నాకు పెంచుకోవడానికి ఉండి నాకు ఎప్పుడు కూడా ఓన్లీ అడగడం తప్ప ఇంటికి అడగడం తప్ప ఇప్పుడు పర్సెంట్ గెలిచేవాడు. అదే నాకు ఉన్నటువంటి పెద్ద గొప్ప గ్రేట్. ఇప్పుడు ఏనాడు కూడా నేను ఖర్చు పెట్టలేదు. ఖర్చు పెట్టకుండా ప్రధానికం తాళ్ళలో కానీ పల్లెలో కానీ కడప కానీ అటువంటి అదేవిధంగా ఇప్పుడు ముచ్చయ్య గారు రెండు వేల పద్నాలుగు గెలిపించారు బ్రహ్మాండంగా, పదివేలు మెజారిటీ బ్రహ్మాండంగా ఇచ్చారు మీరు. అదే రెండు వేల పన్నెండులో తగ్గింది, జనాలు రాష్ట్రం తగ్గి అది మనం కారణంగా ఉంది, జనాలు ఉద్యోగం వచ్చింది కాబట్టి. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు తాళ్ళ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పూర్వం నుంచి ఉన్నటువంటి మీరు ఎవరైతే ఉన్నారో ఆ అన్ని వర్గాల వారు కూడా ఉద్యోగాలు కూడా మంచి సౌమ్యుడు, మంచివాడు, ఎవరిని ఏ రకంగా కించపరిచే మనిషి కాదు, మిగలవి ఎప్పుడు గర్వం మనిషి, అలాగే కూడా ఎప్పుడు కూడా రూపాయలు ఆశించే మనిషి కాదు. పద్ధతి ప్రకారంగా రాజకీయం చేసేటువంటి వ్యక్తి, పద్ధతి ప్రకారంగా ప్రజల అందరూ భావాలు మంచి భావాలు మనిషి. అంతేకాకుండా ఈనాడు ఈ యొక్క తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి బుచ్చిరాజు గారికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మనకు ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈనాడు మనం ప్రజల ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. నాడంటే అన్ని వర్గాలకి న్యాయం చేయాలనే భావంతో ముందుకు వెళ్తా ఉన్నాం. నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే సీట్ చేసుకుని వచ్చారు, ఏం పూర్తి అయిపోయింది. ఆయన ఏదో కొన్ని వాటిని పట్టణంలోకి చెప్పి చెప్పారు తప్ప అన్ని వర్గాలు కూడా న్యాయం చేయాలనే భావన ప్రజల్లో ఉంది. ఎందుకంటే కొంతమంది ప్రజలు నిరాశ నిస్పృహలో ఉంది. ఏ నిస్పృహలో ఉన్నారో ప్రజలు, ఏ నిరాశలో ఉన్న ప్రజలు, ఆ ప్రజానికి అందరూ దగ్గర తీసుకుని మనకు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను.